నమస్తే, welcome to Prime9 desk analysis. నేను మీ బ్రహ్మనాయుడు. మొత్తానికి తెలంగాణలో లాగా ఆంధ్రప్రదేశ్లో కూడా కొన్ని పథకాలు అమలు చేయడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ పెద్దలైతే సీరియస్గా కొన్ని నిర్ణయాలు తీసుకుంటున్నట్టు తెలుస్తోంది. అయితే 2014లో అటు చంద్రబాబు, పవన్ కళ్యాణ్ కలిసి ప్రచారం చేసిన సమయంలో రైతులకు రుణమాఫీ హామీ ఇచ్చారని, అయితే ఆ హామీ పూర్తి స్థాయిలో అమలు చేయలేదని కొన్ని షరతులు పెట్టారని జగన్మోహన్ రెడ్డి, అదేవిధంగా వైకాపా నేతలు పదే పదే పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్న పరిస్థితి ఉంది. అయితే APలో మహిళలకు ఉచితంగా RTC బస్సు సౌకర్యాన్ని కూడా కల్పించేలా వైకాపా అయితే కసరత్తు చేస్తూ ఉంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే దీని మీద పూర్తి స్థాయిలో దృష్టి పెట్టిన పరిస్థితి ఉంది. తెలంగాణలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అనేటువంటి ఒక పథకంతో తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. అయితే గతం ఎన్నికల్లో చూస్తే కర్ణాటక ఎన్నికల్లో సైతం కూడా మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం అనేటువంటి పథకం అయితే పెద్ద ఎత్తున ఆకర్షణగా నిలిచింది. అయితే ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సైతం కూడా మహిళలకు ఉచితంగా బస్సు సౌకర్యాన్ని కల్పించేటువంటి దిశగా అయితే ప్రయత్నం చేస్తుంది. అయితే ఇటు టీడీపీ, జనసేన ఈ యొక్క పథకాన్ని దిశగా వారు మేనిఫెస్టోలో పెట్టేటువంటి ప్రయత్నాలు కూడా వారు కూడా చేస్తున్నట్టు తెలుస్తుంది. అయితే వారికన్నా ముందుగానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మహిళలకు ఉచితంగా బస్సు సౌకర్యం కనుక కల్పిస్తే ఖచ్చితంగా మహిళల యొక్క ఓటు బ్యాంకుని, మహిళల యొక్క మద్దతుని పెద్ద ఎత్తున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి మలుచుకోవచ్చు అనేటువంటి ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి దీని మీద అయితే సీరియస్గా కసరత్తు చేస్తున్నట్టు తెలుస్తుంది. అయితే మొత్తానికి జనవరి 1వ తారీఖు నుంచి 3000కు పెన్షన్ పెంపుదల అనే కార్యక్రమాన్ని అయితే ఏర్పాటు చేయనున్నారు. అదేవిధంగా అదే నెలలో మహిళలకు ఆసరా, భరోసా లాంటి పథకాల అమలుకైతే నిర్ణయం అయితే తీసుకున్నట్టు తెలుస్తుంది. సంక్రాంతి వేళ కొత్త పథకాలను ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అయితే తెర మీదకు తీసుకున్నారు. మొత్తానికి ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలకు ముందే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కనుక మహిళలకు ఉచితంగా రవాణా సౌకర్యం కనుక కల్పిస్తే ఖచ్చితంగా ఎంతో కొంత ఇంపాక్ట్, ఎంతో కొంత మైలేజీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వస్తుందనేది రాజకీయ విశ్లేషకుల యొక్క అభిప్రాయం.